ప్రకృతి ఒడిలో జీవనం, కానీ పేదరికంలోనే జీవితం. ఇది చీకట్లను దాటి వెలుగు వైపు అడుగేసిన ఒక గిరిజన మహిళ ప్రయాణం. ఇది పేదరిక నిర్మూలనకు కూటమి ప్రభుత్వం చేసిన ప్రమాణం. ఈ గిరిజన మహిళ పేరు మణి. ఈమెకు ముగ్గురు సంతానం. భర్తది నిలకడలేని ఆదాయం. కూలి పని మాత్రమే వారికి ఆధారం.
నేను వ్యవసాయం ప్లస్ ఈ మిషన్ కుడతానండి. మా ఆయన కూడా సేమ్ అండి. ఎక్కడైనా షాప్‌లో ఖాళీ ఉంటే వెళ్తారు. లేదంటే ఖాళీగా ఉంటారు. పనికెళ్తేనే మాకు ఆ పూట గడుస్తుందండి. పనికెళ్ళని రోజు అసలా గడవదండి. గవర్నమెంట్ నుంచి ఇల్లొచ్చింది గానీ, అది సగంలోనే ఆగిందండి. అంటే మా ఆర్థిక పరిస్థితి బాలేక కట్టలేకపోయాము. ఈ ఈ ఇల్లయితే మా పెదనాన్న వాళ్ళదండి. ప్రస్తుతానికి వాళ్ళెవరు లేక మేమే ఉంటున్నాము. మాకంటూ ప్రత్యేకంగా ఏదీ లేదండి.
కుట్టు మిషన్ నేర్చుకుని కుటుంబాన్ని నెట్టుకొస్తున్న మణికి ఒకే ఒక చిన్న కోరిక, తన ముగ్గురు పిల్లలకి మంచి చదువు అందించాలని, దానికోసం ఎంతైనా కష్టపడాలని. ఆమె కోరికకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం తోడయింది.
నేనైతే నా కుటుంబం గురించి, నా పిల్లల కోసమే చెప్పానండి. నేను మిషన్ నేర్చుకున్నాను. నాకేదో చిన్న షాప్ పెడితే నా బ్రతుకుకి ఒక ఆధారం దొరుకుద్ది. ఇంకా నా పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు అని ఒక ఆశండి. నాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే బంగారు కుటుంబం అనేసరికి నేను ఇంతకుముందు నాకు తెలిసేది కాదు. అసలేంటి ప్రోగ్రామ్ ఏంటి అని. కానీ నిన్న సీఎం సార్ వచ్చి చెప్పగా నాకు ఇంకో భరోసా, ఇంకో మనిషి భరోసా ఇస్తారని తెలిసి చాలా ఆనందంగా ఉందండి.
మణి కుటుంబాన్ని బంగారు కుటుంబంగా మార్చే బాధ్యతను మార్గదర్శికి అప్పగించారు చంద్రబాబు గారు.
మిషన్ నేర్చుకున్నాను సార్. నాకు ఏదైనా ఆధారం చూపెడతారని అనుకున్నాను.
ఓకే, ఎవరమ్మా ఇక్కడ మార్గదర్శి? మీరమ్మా?
ఈ అమ్మాయి ఎయిదర్ ఒక కిరాణా షాప్ లాంటిది కానీ లేదా ఒక టైలరింగ్ కూడా తనకి కొంచెం వచ్చు సార్. ఆ రెండిట్లో ఏదో ఒకటి తను స్టార్ట్ చేస్తానని అంటుంది. మనం కొంచెం సోషల్ మీడియా ద్వారా కొంచెం స్పెషలైజ్డ్గా టైలరింగ్లో ఇప్పుడు మోడల్స్ కూడా వస్తున్నాయి కదా, అలాంటివి చేసి చేయాలి అని ఆలోచనలో ఉంది సార్. ఆ రకంగా ఈ అమ్మాయికి సాయం చేయాలని నేను అనుకుంటున్నాను. పిల్లల చదువు గురించి కూడా.
చదువు గురించి గైడ్ చేస్తూ అవసరమైతే ఆర్థిక సహాయం చేసి ఈ అమ్మాయికి కూడా జీవనోపాధి ఇవ్వడానికి, ఆదాయం పెంచడానికి వర్కౌట్ చేస్తారు.
ఎస్.
కష్టాల్లో నలిగిన జీవితానికి ఒక నమ్మకం వచ్చింది. భవిష్యత్తుపై భరోసా దొరికింది. P4 బంగారు కుటుంబం, పేదల జీవితాలపై ప్రగతి సంతకం.